Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము పునుగులు, ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేద్ద వేయాలో చూద్దామా ఫ్రెండ్స్. దీంట్లోకి పల్లీ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇవి ఎలా వేయాలో ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం మనకు కావాల్సింది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి మనకి త్రీ కప్స్ కావాలి అండి. దాంట్లో ఇది ఇడ్లీ పిండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇలా వేసుకోవచ్చు. దీంట్లోకి మనము ఒక కప్పు మైదా పిండిని ఇలా యాడ్ చేసుకోవాలి. త్రీ కప్స్ ఇడ్లీ పిండి ఉంటే ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి మళ్ళీ మూడు టేబుల్ స్పూన్ గడ్డ పెరుగును వేసుకోవాలండి. గడ్డ పెరుగు వేసుకోవడం వల్ల పులుపు అనేది బాగా వస్తుంది. పులిసినట్టు ఉంటేనే పునుగులు చాలా బాగుంటాయి. ఎందుకంటే అప్పటికప్పుడే చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, చిటికెడు వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఇవన్నీ వేసుకున్నానండి. పైనుంచి చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకోవాలండి. అన్నీ ఒకసారి పిండిలోకి కలిసేంత వరకు ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా మూత పెట్టేసి ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఎందుకంటే అప్పుడప్పుడే వేస్తున్నాం కాబట్టి వన్ అవర్ నాన పక్కకు పెంచుకోవాలి. తర్వాత ఇలా బాండీలోకి ఆయిల్ తీసుకున్న తర్వాత మనం చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటే మనకు స్పాంజీ స్పాంజీగా వస్తాయి. ఇది అప్పటికప్పటికే వేసుకుంటున్నాం కాబట్టి దీంట్లోకి వంట సోడా యాడ్ చేస్తాం కాబట్టి పొంగుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత ఇలా పక్కకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనము ఇలా సర్వ్ చేసుకొని పల్లీల పొడితో, పల్లీల చట్నీతో తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఇంట్లో ఉన్న పిండితోనే హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you. Please like, share and subscribe to my channel.